Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు నేను క్షీరాబ్ధి ద్వాదశి క్షీర అంటే నవంబర్ రెండో తారీఖున సాయంత్రం అయితే కనుక చేసుకున్నాను. అలాగే నేను ఎటువంటి ఉపవాసం కూడా లేను, కానీ పూజనైతే కనుక చేసుకున్నాను అనమాట. ఉపవాసం చేసుకుంటేనే పూజ చేసుకోవాలి అన్నదైతే లేదు, మన శక్తి కొలిది ఉపవాసం ఉండాలా లేదా అన్నది మీ ఇష్టం. అలాగే ఒక పూట భోజనం చేసి రెండు పూట్ల మీరు టిఫిన్ చేయడమా ఫ్రూట్స్ తింటామా అన్నది ఆప్షన్ అనేది మీదనమాట. ఇలాగే చెయ్యాలి అలాగే చెయ్యాలన్నది ఎక్కడా లేదు. కార్తీక పురాణంలోనైనా ఉపవాసం ఉండమని చెప్పారు, అలాగే మీ శక్తి కొలది ఉండమని చెప్పారు. మీకు శక్తి లేకుండా ఉపవాసం ఉండి తర్వాత నీరసం తెచ్చుకుని భగవంతునికి ప్రార్థించాల్సిన అవసరం అయితే కనుక ఏమీ ఉండదన్నమాట. క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఉదయం నార్మల్గా రోజు నేను ఏ విధంగా అయితే కనుక దీపం పెట్టుకున్నానో అదే విధంగా దీపం పెట్టుకొని, అలాగే సాయంత్రం కూడా ఫస్ట్ దేవుడి దగ్గర అయితే కనుక దీపం పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గరికి అయితే వెళ్ళా. అలాగే మీరు కార్తీక మాసంలో గుర్తుపెట్టుకోండి, karthikamasam అనే కాదు ఏ మాసంలోనైనా ప్రత్యేక దినాలు ఇప్పుడు ఏంటిది వైకుంఠ ఏకాదశి లేదంటే కనుక ముక్కోటి ఏకాదశి ఇలాంటివి వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి తండోపతండాలుగా వెళ్ళిపోవడం, లేదంటే కనుక పర్టికులర్గా ఆ దేవుడికి ఏ దేవుడికైతే వినాయక చవితికి వచ్చేటప్పటికి ఇలాగా ఏ దేవుడు పూజ రోజు అప్పుడు ఓ వెళ్ళిపోకండి. అయితే మీరు అదే రోజు వెళ్ళాలి, దేవుడిని దర్శించుకోవాలి అన్నది ఏదైనా ఉందనుకోండి, అయితే ఒకటి రష్ తక్కువగా ఉంటుంది కదా, ఆ ప్లేసెస్కి అయితే వెళ్ళండి. ఆ గుళ్ళకి అంటే బాగా పాపులర్ అయిన గుళ్ళకి కాకుండా ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారనుకోండి, వేరే దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఉన్నా, నీకు రోడ్డు పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నా సుబ్రహ్మణ్య స్వామి. ఇంకా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ రోడ్ మీరు ఎక్కడైతే సింగిల్గా ఖాళీగా ఉన్న గుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, మీ చేతులతో స్వయంగా మీరే పూజ చేసుకోవచ్చు, మీరే అభిషేకం చేసుకోవచ్చు, మీరు ఏదనుకుంటే అది చేసుకోవచ్చు. అదే రష్ ఉన్న గుళ్ళు అయితే కనుక ఆ అవకాశం ఉండదు. అది ఒక్కసారి గుర్తు పెట్టుకొని మీరు అయితే అది చెయ్యండి. ఈ మధ్య మొన్న ఏకాదశి రోజుకి గుడికి వెళ్ళి చాలామంది అయితే కనుక చనిపోయారు కదా, దాని గురించి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అలాగే పూజల విషయంలో కూడా మీకు ఉన్నంతలో, మీకు ఓపిక ఉన్నంతలో, స్తోమత ఉన్నంతలో చెయ్యండి. కానీ ఈ ఈ విధంగా చేస్తేనే దేవుడు కరుణిస్తాడు, ఆ విధంగానే చేస్తేనే దేవుడు కరుణిస్తాడు అన్నది అయితే కనుక ఎక్కడా లేదు. మీరు నా పూజలు కానీ నా ఈ డైలీ షార్ట్స్ కానీ అబ్జర్వ్ చేసినట్టయితే నేను రోజు ఒకే విధంగా చేసుకుంటా. ప్రత్యేక పర్వదినాలు వచ్చినప్పుడు ఆ ఒకే విధంగా ఉన్నదానికి కొంచెం యాడ్ ఆన్ చేస్తాను అంతే, అంతకు మించి నేనైతే కనుక ఏమి చేయను అనమాట. అలాగే ఇప్పుడు క్షీరాబ్ధి ద్వాదశి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ రోజు తులసి మాతకిను అలాగే విష్ణుమూర్తికి కళ్యాణం చేస్తారు కాబట్టి నేను karthikamasam స్టార్టింగ్లో తులసమ్మ నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు అయితే కనుక పెట్టుకున్నా. నాకు మళ్ళీ ఇప్పుడు వర్షాలకి ఆ ఒలిపిరికి కొంచెం ఇవన్నీ కలర్ అవన్నీ పసుపు అవన్నీ బొట్లు పోయినట్టు అనిపించి మళ్ళీ నేను అయితే బొట్లు పెట్టుకుంటున్నా. మీకు నిండుగా తులసమ్మ ఉంటే మీరేమి చేంజ్ చేసుకోవసరంలా, సరిపోతుంది. నేను పసుపు అయితే కనుక ఫస్ట్ ఫస్ట్ నార్మల్ వాటర్తో మొత్తం క్లీన్ చేసేసుకొని పసుపు రాసుకొని బొట్లు అయితే కనుక పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఈరోజు ప్రత్యేకించి అమ్మవారికి కళ్యాణం చేస్తాం కాబట్టి కళ్యాణం బొట్టు అయితే కనుక పెట్టుకోండి. ఈ క్షీరాబ్ధి ద్వాదశి, చిలుకు ద్వాదశి ఏదైతే ఉందో ఆ రోజు కళ్యాణం బొట్టు పెట్టుకోండి. అలాగే ఈ రోజు ఏంటంటే మనకి విష్ణుమూర్తి ఆషాఢంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీకంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు మనకి నిద్రలో నుంచి లేస్తారనమాట. అలాగే నెక్స్ట్ డే మనకి ద్వాదశి ఉంటుంది కదా, ద్వాదశికి ఆయన తులసి బృందావనంలోకి అయితే కనుక వచ్చి విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపంగా ఆయన భావించి మొత్తం దేవతలందరూ కలిసి కళ్యాణం అయితే కనుక జరిపిస్తారనమాట. ఈరోజు మనం ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావించి, తులసి చెట్టుని మనం లక్ష్మీదేవిగా భావించి ఈ రోజు అయితే కనుక కళ్యాణం చేస్తారు. అలాగే కళ్యాణం బొట్టు అయితే కనుక పెట్టుకుంటున్నాం కదా, నేను వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టుకుంటున్నాం. మీకు కళ్యాణం బొట్టు రాదు అనుకుంటే చక్కగా పసుపు రాసి లేదంటే గంధం పెట్టుకుని ఒక చుక్క బొట్టు కింద అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏ పూజకైనా ఆర్భాటం వద్దు, మీరు మీకు చేసుకోవాలి, వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాకుండా మీరు మా నాకంటూ ఇలా చేసుకోవాలని ఉంది అన్న సంకల్పం ఉన్నదనుకోండి చేసుకోండి. ఇప్పుడు ఈ karthikamasam నెల రోజులు ఓ పడి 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 పూజలు చేసేసి karthikamasam అయిపోగానే మళ్ళీ వదిలేస్తారు. సంక్రాంతి ఇంకా అన్నీ వదిలేసి మళ్ళీ ఉగాదికి అయితే కనుక మళ్ళీ ఆ రోజు అయితే కనుక పూజ చేస్తూ ఉంటారు. అలా ఎందుకు అంత కష్టపడి అంత కష్టంగా ఈ నెలంతా చేసేసి మిగతా రోజులు వదిలేయడం ఎందుకు? మీరు దీపం పెట్టేది ఒక్క దీపమే, తుల దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటారు, తులసమ్మ ఉన్నవాళ్ళు తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టుకుంటారు కదా. తులసమ్మ ఉన్నవాళ్ళు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఎలా పెట్టుకుంటామో రెగ్యులర్గా మనం ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకున్నారనుకోండి బాగుంటుంది అనమాట. మనకి అప్పుడు కష్టంగా అనిపించదు. ఇది ఒకటైతే కనుక గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి కూడా అని కూడా అంటారనమాట. అలా ఎందుకంటే క్షీరసాగర మదనంలో మనకి దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలుకుతూ ఉంటారు కదా, అందుకని చెప్పి ఈ రోజు అది చిలుకుతారు కాబట్టి దీన్ని చిలుకు ద్వాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. అలాగే ఈరోజు మనం మన ఇంట్లో తులసమ్మకిను విష్ణుమూర్తికి కళ్యాణం చేస్తున్నాం. అలాగే చాలామందికి తులసమ్మ ఆనమా లేదు అన్న వాళ్ళు ఉంటారనమాట. ఆనమా లేదు అన్న వాళ్ళు మీ ఆనమ ఏది ఉంటే అది ఫాలో అవ్వమని నేనైతే సజెస్ట్ చేస్తాను. లేదు ఒక పండితులను అడిగి మీరు ఏమైనా తులసమ్మని ఇంటికి తెచ్చుకునే ఉద్దేశం ఉంటే చక్కగా పండితులను అడిగి మీరు తులసమ్మని ఇంటికి తెచ్చుకొని పెట్టుకోండి. అవి కూడా కొన్ని రోజులు ఉంటే ఆ రోజుల్లో మాత్రమే తెచ్చుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ తులసమ్మలో ఉసిరి చెట్టు ఉంటే మీరు చెట్టు తెచ్చుకోవాలనుకుంటే చెట్టు తెచ్చుకోండి. మాకు చెట్టు అవైలబిలిటీలో లేదు అనుకున్న వాళ్ళు ఉసిరి కొమ్మనైనా కూడా మనం తులసమ్మ మొదట్లో నాటుకోవచ్చు. లేదంటే కనుక సపరేట్గా ఒక గిన్నెలో మట్టి పెట్టి దాంట్లో పెట్టుకోవచ్చు. లేదు మాకు ఇవి కూడా ఏమి అవైలబిలిటీలో లేవనుకుంటే ఉసిరికాయనే విష్ణు స్వరూపంగా భావించి ఉసిరికాయను అందులో అంటే తులసమ్మ దగ్గర పెట్టైనా కూడా మనం పూజించుకోవచ్చు అనమాట. అలాగే ఒకవేళ మీరు మట్టి దొరికింది అంటే మొక్క దొరికింది, ఉసిరి మొక్క దొరికింది అనుకోండి, ఉసిరి మొక్క తెచ్చుకుంటారు. అయితే మనకి పెంచుకోవడానికి ప్లేస్ లేదు అన్నప్పుడు ఏం చేయాలి అని అంటే చక్కగా మనకి పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, వాటి దగ్గర చక్కగా చిన్న గుంత తీసైతే కనుక పాదండి. అలాగే వాటిని అలా వృధాగా వదిలేయద్దు. ఎందుకంటే మీరు పూజ చేసుకున్నారు, విష్ణుమూర్తిగా భావించి మీరు పూజ చేసుకున్నప్పుడు ఇలాంటివి అయితే కనుక చేయకూడదు అనమాట. అలాంటప్పుడు మీరు తెచ్చుకొని మేము మళ్ళీ ఇంత శ్రద్ధగా ఇంత జాగ్రత్తగా మేము మెయింటైన్ చేయలేము అన్నప్పుడు చక్కగా ఉసిరి రొబ్బని తెచ్చుకొని అందులో మనకి తులసమ్మలో అయితే కనుక గుచ్చండి. అప్పుడు ఆ తులసమ్మలో గుచ్చిన ఉసిరి ఎప్పుడైతే కొంచెం నిద్రపోయినట్టు ఒలిపోయినట్టు అయిపోతుందో అప్పుడు తీసి చక్కగా మీరు మొక్క మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేసుకోవచ్చు అనమాట. ఇలాగా మనం దేవుడి దగ్గర పెట్టింది ఏదైనా కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. మనం పూజించిన పూజ ఫలితం ఏదైతే ఉంటుందో అవి ఆ మొక్కకు కానీ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలకు కానీ అక్షంతలకు కానీ పువ్వులకు కానీ వేటికైనా ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడు వాటిని అశ్రద్ధగా పూజ అయిపోయిన తర్వాత చెత్తలో పడేయడం ఇలాంటివి చేయొద్దు. చక్కగా మీరు ఎంత ఓపికగా చేసుకున్నారో అంతే ఓపికగా వాటిని అన్నిటిని తీసి ఒక కవర్లో పెట్టడం కానీ, మీకు వీలు కుదిరినప్పుడు తీసుకొని వెళ్ళి మొక్క మొదట్లో కానీ పారే వాటర్లో కానీ, లేదు ఎవరికైనా మీరు అక్కడ దానం ఇచ్చుకునేవి ఏవైనా ఉంటే అవి దానం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలాగ ఈ విధంగా చేసుకోండి. లేదు ఇంత ప్రాసెస్ అంటే పూజ అనగానే ఫస్ట్ స్టార్టింగ్ డే పూజ మొదలుపెట్టిన రోజు ఎంత ప్రొసీజర్ ఫాలో అవ్వి మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఎంత ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అంటే మేము అవ్వలేము అనుకుంటే చక్కగా తులసమ్మ దగ్గర రెండు గీతలు ముగ్గు పెట్టుకోండి. ముగ్గు పెట్టుకొని మీరు ఏ దీపం పెట్టాలనుకుంటున్నారో ఆ దీపం పెట్టుకోండి. అలాగే దేవుడి గుట్లో కూడా అంతే, ఎక్కువ ప్రొసీజర్ ఏమీ ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. మనం మనస్ఫూర్తిగా మన సంకల్పం కొద్దీ మనం భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఏ విధంగా పూజ చేసుకుంటున్నాము అన్నది ముఖ్యం. ఆ తర్వాత అంటారా పిండి దీపాలా పెడతారా ఉసిరి దీపాలా పెడతారా అన్నది ఆపై మీ ఇష్టం అన్నమాట. అలాగే చాలామంది పువ్వులు లేవని చెప్పి పువ్వులు బయట నుంచి కొనేయడం, అంటే ఇంట్లో ఉంచుకొని కూడా పర్టికులర్గా వాళ్ళు ఈ చామంతి పూలు పెట్టారు, గులాబీ పూలు పెట్టారు, నేను అవే పెట్టాలి అని అయితే కనుక అనుకుంటున్నారనమాట. అలాంటివి ఏమొద్దు. మన దగ్గర పారిజాతం పువ్వు ఉంటే పారిజాతం పువ్వు, కరివేరు ఉంటే కరివేరు, మందారం ఉంటే మందారం, ఇలాగ పెట్టుకోండి. అవైలబిలిటీలో లేని వారు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఉన్నాం, మాకు అవైలబిలిటీలో లేవు పువ్వులు, అందుకని మేము కొనుక్కుంటున్నాం తప్పనిసరి పరిస్థితి. అలాంటప్పుడు అలా చేయండి అనమాట. నేనైతే మధ్యాహ్నం ఫోర్కి అయితే స్టార్ట్ చేసి ఇలా తులసం దగ్గర నీట్గా క్లీన్ చేసేసుకొని పసుపుతో పెట్టుకొని మొత్తం ఇవి ఏవైతే ఉన్నాయో గోవిందనామాలు నేను పెట్టుకున్నా. మీకు గోవిందనామాలు వస్తే పెట్టుకోండి, లేదంటే లేదు. చక్కగా పసుపు కుంకాలతో నేను అలంకరించుకొని రెండు తులసమ్మ ఎదుటనే రెండు అయితే కనుక పువ్వుల కింద వేసుకున్నాను కదా, ఆ పువ్వుల్లో ఏంటంటే పసుపు కుంకాలు పెట్టుకున్నా. ఇప్పుడు గోవిందనామాలు శంకు చక్రాలు వేసాం. మీకు ఇలాగే కదా, మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా అయితే కనుక వేసుకోండి. అలాగే మనం పసుపు గణపతిని పూజించుకోవాలి కాబట్టి పసుపు గణపతిని చేసుకొని ఆయనకి ఫస్ట్ పూజ చేసేసుకున్న తర్వాత ఆయన దగ్గర దీపం నైవేద్యం అన్నీ పెట్టిన తర్వాత మనం తులసమ్మ దగ్గరకి ఏవైతే దీపాలు పెట్టుకుంటున్నామో అలాగే అలాగే ఈరోజు నైవేద్యంకి వచ్చేటప్పటికి ఏ రోజు ఏ పూజకైనా మీరు ఏ నైవేద్యాలు పెట్టుకోవాలనుకుంటే ఆ నైవేద్యాలు పెట్టుకోండి. లేదు ఏమీ లేవంటే చక్కగా ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర బెల్లం ఉంది కాబట్టి బెల్లం పెట్టుకున్నా, అలాగే పరమాన్నం చేసుకున్నా, అటుకులు పెట్టుకున్నా. ఇంకా మీకు ఏవైనా కావాలి అని అనుకుంటే ఇంకా యాడ్ ఆన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా అయితే కనుక యాడ్ ఆన్ చేసేసుకోండి. ఈరోజు తులసి కోట దగ్గర మీరు ఒక దీపం పెడతారా, రెండు దీపాలు పెడతారా, లేదంటే మీకు ఓపిక బట్టి ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. నేను పిండి ప్రమిదల్లో దీపాలు చేసుకున్న గోధుమ పిండితో ఆ ఒక ఏడు ప్రమిదలు, అలాగే ఉసిరి దీపాలు ఒక ఏడు, క్షీరదీపం ఒకటి పెట్టుకున్నా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటి అయితే కనుక పెట్టుకున్నా, అలాగే శంకు చక్రాలలో ఆవు నెయ్యి వేసి అయితే కనుక దీపాలు వెలిగించుకున్నా. అలాగే ఆవు నెయ్యి నువ్వుల నూనె అన్నది మ్యాటర్ కాదు, మీరు ఏ దీపం పెట్టుకున్నా మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె అయితే కనుక వేసుకోండి. మొదటిగా అయితే కనుక మనం గణపతికి పూజించుకుంటాం కాబట్టి గణపతిని పూజించుకొని ఆయన దగ్గర అయితే కనుక దీపం పెట్టుకొని నైవేద్యం కింద అటుకులు అటుకులు చిన్న ముక్క బెల్లం అయితే కనుక వేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే మీరు కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకోండి, లేదు అనుకుంటే మీరు ప్రసాదాలు పెట్టుకున్నారు కాబట్టి అంత ముఖ్యమేమి కాదు, ఏదైనా ఉంది అనుకుంటే పెట్టండి అంతే. అలాగే ఈరోజు నేను ఈవినింగ్ కూడా దీపాలు అయితే కనుక వదులుదామనుకున్నాను. అదేవిధంగా బేషన్లో అయితే కనుక వాటర్ తీసుకున్నాను. అంటే ముందే అన్నీ సెట్ చేసి పెట్టుకున్నా. నేను ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయితే కనుక పూజ చేసుకున్నాను. ఈలోపే నేను నా దగ్గర ఉన్నవన్నీ కూడా సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు కొంచెం పూజ అనేది నాకు ఈజీ అవుతుంది. అలాగే నా దగ్గర మనకి విష్ణుమూర్తికి అలాగే కృష్ణుడికి ఈయనకి ఆవు అంటే ఇష్టం కాబట్టి నా దగ్గర ఆవు దూడతో ఉన్న అది ఉన్నది కాబట్టి అది పెట్టుకున్నా. అలాగే మీరు కృష్ణుడి విగ్రహాలు సాధారణంగా అందరి ఇళ్ళలో ఉంటాయి, నా దగ్గర లేదు. అలాగే విష్ణుమూర్తి ఫోటో కూడా నా దగ్గర లేదనమాట. అందు గురించి అని చెప్పి నేను పెట్టలేదు. ఇంకా విష్ణుమూర్తిను తులసీదేవి స్వరూపంగా, మహాలక్ష్మీదేవి స్వరూపంగా మనం తులసి మాతను అలాగే ఉసిరి చెట్టును పెట్టుకున్నాం కాబట్టి నేను ఇంకా వాటికైతే కనుక అలాగైతే కనుక భావించుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు వీటిని అన్నిటినీ ముందుగానే పెట్టేసుకున్నా. అలాగా పెట్టుకొని చక్కగా వీటి మీద అయితే కనుక పెట్టుకున్నాను అనమాట. పిండి దీపాలకి గోవిందనామాలు అయితే కనుక పెట్టేసుకున్నాను. చక్కగా ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ నేను అన్నీ ఫోర్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను. చక్కగా ఇవన్నీ అయిపోయేటప్పటికి నాకు సిక్స్ సిక్స్ థర్టీ దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని ఆకాశ దీపం కూడా పెట్టుకున్నాను. ఆకాశ దీపం పెట్టుకుని ఇలా ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కొంతమంది ఆకాశ దీపం గుళ్ళో మాత్రమే పెట్టాలి, ఇంటి దగ్గర పెట్టకూడదమ్మా అని అంటున్నారు. అందరికీ గుళ్ళు రోజు వెల్ వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, లేదంటే కనుక గుడి దగ్గరగా లేని వాళ్ళు ఉంటారు. మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు ఎక్కి దిగలేము మాకెందుకులే అనుకున్న వాళ్ళు ఉంటారు. అలాగా వీలు కుదరని వాళ్ళు ఇలా ఆకాశ దీపాన్ని పెట్టుకోండి, మీకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆకాశ దీపం మనం పితృదేవతలకి వాళ్ళు ఇటు చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి మేము ఇక్కడ ఉన్నామని చెప్పి దారి చూపించడానికి అలాగా అనేక రకాలుగా ఆకాశ దీపం రోజు మేము పెట్టుకుంటున్నామన్న సాటిస్ఫాక్షన్ ఇవన్నీ అయితే కనుక ఉంటాయన్నమాట. వాటన్నిటి కోసం ఆకాశ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే లేదు. నేను ఏ వీడియోలో చెప్పినా ఇలాగ నేను పెట్టుకుంటున్నాను ఇది నా పర్పస్, నేను ఫాలో అయ్యేది అని చెప్తున్నాను కానీ మిమ్మల్ని ఎవరిని బలవంతంగా అయితే కనుక ఫాలో అవ్వమని చెప్పను. అలాగే నా పూజల్లో ఎట్లో కూడా ఎక్కువ ఆర్భాటాలు ఉండవు. నాకు ఏదైతే ఉన్నాయో వాటితోనే చేసుకుంటా. దానికి ప్రత్యేక పర్వదినాలు వచ్చినప్పుడు కొంచెం యాడ్ ఆన్ చేసుకుంటా. కార్తీక సోమవారం అయినా నిన్న ఏకాదశి, ఇవాళ క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఉదయం నార్మల్గానే పూజ చేసుకున్నాను అనమాట. అలాగా నేను చేసుకుంటాను. ఇది నాకు ఇష్టం, నాకు మనసుకి సంతోషంగా ఉంటుంది అనమాట. దీనికి నాకు అబ్జెక్షన్ చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేను హ్యాపీగా అయితే కనుక పూజ చేసుకుంటా. నేను గౌరీదే అదే వినాయకుడి దగ్గర దీపం పెట్టుకున్నా. అలాగే శంకుచక్ర దీపాలు, ఈ పిండి దీపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను వెలిగించాను అనమాట. ఈలోపు మా ఆయన ఇంకా రెడీ అవుతున్నారనమాట. మా ఆయన మా బుడ్డోడు ఇంకా అందుకని. తర్వాత మా ఆయన వచ్చాక గోవిందనామాలు చదివారు. అలాగే నాకు విష్ణు విష్ణువుకు సంబంధించిన అష్టోత్తరాలు కానీ, మీకు లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాలు కానీ, ద్వాదశి పూజ ఇవన్నీ అయితే కనుక చదువుకోవచ్చు. నాకు విష్ణు సహస్రనామాలు ఇవి అంటే వింటాను కానీ చదవడం అయితే కనుక రాదనమాట. ఒక్కసారి కూడా విష్ణు సహస్రమా సహస్రనామాన్ని చదవలేదు, అందు గురించని నాకు రాదు. అలాగే నాకు గరుడ గమనతో వచ్చు, అది విష్ణుమూర్తికి సంబంధించిందే కాబట్టి నేను చక్కగా పా పాడుకున్నాను అనమాట. అలాగే మా ఆయన అయితే గోవిందనామాలు చదివాక మిగతా పూజ అష్టోత్తరాలు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇద్దరం కలిసి కూర్చొని అయితే కనుక చదివేసుకున్నాము. ఇలాగా నేను ఏవైతే దీపాలు పెట్టానో అన్ని దీపాలకి నా దగ్గర పువ్వులు ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటున్నా. మీ దగ్గర పువ్వులు లేవు అనుకోండి, చక్కగా అక్షింతలేసి పుష్పాన్ని చ అక్షతాన్ని సమర్పయామి అని అనుకోవచ్చు. నేను ప్రతి దీపంలోనూ అంటే పిండి దీపాల్లో రెండు రెండు ఒత్తులు పెట్టుకున్నా. మీరు కావాలంటే ఒక్క ఒత్తు కూడా పెట్టుకోవచ్చు. అలాగే అరటి డొప్పల్లో పదకొండు ఒత్తులు రోజు యథావిధిగా ఏ విధంగా అయితే పెట్టుకుంటున్నానో అదే విధంగా పెట్టుకున్నా. ఉసిరికి నేను పైన ఏమీ కట్ చేయలేదు, అలాగే కింద ఏమీ కట్ చేయలేదు. నార్మల్ ఉసిరి ఎలాగుందో ఆ ఉసిరికాయను పెట్టి దాని మీద ఏంటంటే పువ్వొత్తుల్ని నేను ఆవు నేతిలో నానబెట్టుకుని అయితే కనుక పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని పెట్టుకున్నా. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక్క ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులను పెట్టుకున్నా. అలాగే తులసమ్మ దగ్గర నిండుగా ఉండడం కోసం పసుపు కుంకాలు పెట్టుకున్నా. ఈ పసుపు కుంకాలు నేను దేవుడి గూట్లోనే పెట్టుకుంటా. నేను నెలకు ఒక్కసారి మాత్రమే మారుస్తాను అనమాట. మిగతా అప్పుడు నేను వారాహిదేవి పూజ చేసుకుంటా, అవే దేవుడి దగ్గర తీసుకుని వారాహిదేవి దగ్గర పెట్టుకుంటా. వారాహిదేవి పూజ అయిపోయిన తర్వాత తీసుకుని మళ్ళీ దేవుడి దగ్గర పెట్టేసుకుంటా. శివుడికి పూజ చేసుకున్నాను, ఇంక ఏ దేవుడికి పూజ చేసుకున్నా దేవుడి మందిరంలోంచి తీసి అక్కడ పెట్టుకొని మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత దేవుడి మందిరంలో పెట్టేసుకుంటా. మంత్లో నాకు పీరియడ్స్ అయిపోయిన తర్వాత అవైతే కనుక చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇది నేను ఫాలో అయ్యే ప్రొసీజరు. మీలో ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి, లేదు మీకు ఓకే కాదు అనుకుంటే మీకు ఎలా నచ్చితే కనుక అలా చేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ దీపాలన్నిటికి వెలిగించిన తర్వాత పువ్వులు అక్షంతలు పెట్టుకుని దీపాలకైతే కనుక నమస్కారం పెట్టుకున్నా. ఇప్పుడు క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఎందుకు ఇన్ని దీపాలు పెడతారు అంటే ఆ దీపాల వెలుగుల్లో మనం దేవుణ్ణి చూస్తాం. అంటే వాళ్ళకి కళ్యాణం చేస్తున్నప్పుడు ఎంత హంగామా, ఎంత హడావిడి, ఎంత కోలాహలంగా ఉంటుంది. ఆ కోలాహలాన్ని అంతటిని మనం సృష్టిస్తున్నాం అన్నమాట త్రూ దేని ద్వారా? దీపాల ద్వారా మనం సృష్టిస్తున్నాం. ఇంతే. ఈ విధంగా అయితే కనుక పెట్టుకోండి. అలాగే ఈరోజు తులసికిను అలాగే విష్ణుమూర్తికి బట్టలు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అది మీ ఇష్టం. మీకు ఎలాంటివి కావాలంటే చీర పెట్టుకోవాలంటే చీర పెట్టుకోవచ్చు. అలాగే ముత్తైదులు పిలుచుకొని తాంబూలాలు ఇచ్చుకోవాలంటే తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. ప్రసాదాలు అలాగా మీరు ప్రసాదం ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. నేను ముత్తైదులు ఎవరిని పిలవలేదు. తులసమ్మ దగ్గర ఒక జాకెట్, పసుపు, కుంకుమ, తాంబూలం కింద ఇవి గాజులు అవన్నీ పెట్టుకున్నాను. నేను గాజులు మర్చిపోయాను, కానీ మధ్యలో మా అత్తగారు ఫోన్ చేసి గాజులు కూడా పెట్టుకో ఉంటే అని అన్నాక అప్పుడు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగ ఇవైతే కనుక పెట్టుకున్నా. ఈ రోజు ప్రత్యేకించి క్షీరదీపం కూడా పెట్టుకున్నా. క్షీరదీపం అంటే ఏం లేదండి, మనం నీటి దీపాలు వాటర్ వేసి ముప్పో వంతు పై వంతు నూనె ఎలా వేస్తామో అలాగే ఇక్కడ ఏంటంటే ముప్పో వంతు పాలు వేసి మిగతా పా పైన లేయర్ ఉంది కదా, దాంట్లో నేను ఆవు నెయ్యి వేసుకుని బుడ్డొత్తుతో అయితే కనుక ఈ క్షీరదీపాన్ని పెట్టుకున్నాను అనమాట. అసలు ఈ దీపాలు ఉన్న ఫస్ట్ ఈ దీపాలు వెలిగించగానే అసలు ఎంత వెలుగ్గా, ఎంత అందంగా, మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అందు గురించి అని చెప్పి నేను నార్మల్ డేస్లోనైనా కూడా నేను ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు దేవుడి మందిరంలో కాకుండా ప్రత్యేకించి పూజ అంటే పక్కన ఇప్పుడు వారాహిదేవి ఉంటే వారాహిదేవికి, వెంకటేశ్వర స్వామి ఉంటే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు దీపాలు కొన్ని ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడతాను. అది నాకు ఇష్టం అనమాట. ఆ దీపాల వెలుగుల్లో దేవుణ్ణి చూస్తూ ఉంటే, మనం దీపాల వెలుగుల్లో దేవుణ్ణి చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నో మనం చేసినవి తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే అవి కూడా పోయినట్టయితే కనుక నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది నాకు అనిపిస్తుంది, అందరికీ అనిపించాలని లేదు. ఇది నా పర్సనల్గా నేను ఫీల్ అవుతాను అనమాట. చక్కగా ఇలా వెలిగించిన తర్వాత ఈలోపు మా ఆయన గోవిందనామాలు మిగతా నేను ఏవైతే చదువుకోవాలనుకున్నానో అవన్నీ చదువుకున్న తర్వాత మా ఆయన మా బుడ్డోడు వచ్చేది అయితే కనుక మిగతా ఒత్తులను వెలిగించమన్నా. అలాగే పూజ అయిపోయిన తర్వాత మనకి రేపొద్దున్న మళ్ళీ కార్తీక సోమవారం కాబట్టి చక్కగా దీపాలన్నీ కొండెక్కిపోయిన తర్వాత మీరు వీటిని అన్నిటిని తీసుకుని క్లీన్ చేసేసుకోండి. అలాగే పిండి ప్రమిదలను, ఉసిరికాయలను మనం దేవుడి దగ్గర పెట్టిన వాటిని అన్నిటిని ఏం చేయాలి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక పెడతాను. అది కూడా నేను ఫాలో అయ్యేదే మీకు చెప్తున్నాను, కొత్తగా చెప్పేదైతే కనుక ఏం లేదనమాట. ఈ విధంగా మీకు నచ్చినట్టుగా మీకు మనసు ప్రశాంతంగా అయితే కనుక ఉండాలన్నమాట. నాకైతే ఈ వెలుగుల్లో దేవుణ్ణి చూస్తే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ఇదే రోజు మేము ఈ పూజ అయిపోయిన తర్వాత శివాలయంకి వెళ్ళి, అంటే రేపు మనకి కార్తీక సోమవారం శివాలయాలు ఖాళీ ఉండవు, ఏమీ ఉండవు అనమాట. నేను ఇదే రోజు ఏంటంటే నేను ఉపవాసం లేనని మీకు చెప్పాను కదా, చక్కగా సాయంత్రం దేవాలయంకి వెళ్ళి మన శాలిగ్రామ అయితే ఆవు దూడ దానం, ఎక్కడ ఏ దానాలు ఉన్నాయో ఆ దానాలు, పిండి దీపం, ఉసిరి దీపం, అలాగే స్వయం పాకం, వీటన్నిటితో కూడిన దానాలు ఇచ్చి బ్రాహ్మణులకి దక్షిణ ఇచ్చుకున్నాము. అందులో ఆ బ్రాహ్మణుల్లో కూడా మీరు ఒకసారి చూసుకోండి, మనకి అక్కడ దానాలు ఇచ్చే ప్రదేశం అని చెప్పి బ్రాహ్మణులు ఉంటారు కదా, మనకి ఎవరు నచ్చితే వాళ్ళకైతే ఇచ్చుకోవచ్చు. వాళ్ళు పిలుస్తున్నారు కదా అని వాళ్ళ దగ్గరికే వెళ్ళక్కర్లా. మేము ఇచ్చుకున్న బ్రాహ్మణులు అయితే కనుక చాలా బాగా మమ్మల్ని దీవించారు, బ్లెస్ చేశారు. అలాగే బాగా మంత్రాలు అయితే కనుక చదివారనమాట. దానికి మాకు చాలా అంటే ఫుల్ ప్లెజర్డ్గా మేమైతే కనుక హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలాగ ఆవు దూడతో కలిపి గోదానం అని ఉంటుంది, అది మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా దానాలు ఉంటాయి. అలాగే రాహుకేతులు, చంద్రు, సూర్యచంద్రులు ఇలా ఉంటా ఉంటాయి అన్నమాట. మీకు అందులో ఏ ఏ దానాలు చేసుకోవాలనిపిస్తే ఆ దానాలు అయితే చేసుకోండి. మా ఆయన మా బుడ్డోడు కూడా ఇలాగైతే కనుక దీపాలు వెలిగించుకున్నాం. ఇలాగా మీరు మీ ఇంట్లో అందరూ కలిసి చేసుకోండి. అసలు తులసి పూజ ఇప్పుడు ఈ క్షీరాబ్ధి ద్వాదశి పూజ మన సౌభాగ్యం కోసం చేస్తాం కాబట్టి వీలు కుదిరిన వాళ్ళు హస్బెండ్తో సమేతంగా సకుటుంబ సపరివార సమేతంగా అయితే కనుక పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదరని వాళ్ళు మీరేమి ఇబ్బంది పడవసరంలా, బాధపడవసరం. కుదరని వాళ్ళు కుదరలేనట్టే చక్కగా మనం దేవుడికి నమస్కరించుకుంటే సరిపోతుంది. అలాగే ఈ పూజలో మనం పూజ చేసుకున్న అక్షంతలు ఉంటాయి కదా, పూజ తర్వాత అక్షంతలు వేసుకోండి, భర్త ఆశీర్వాదం తీసుకోండి. అలాగే నేను దీని తర్వాత ఈ దీపాలు ఏవైతే ఉన్నాయో ఆ దీపాలను ఏంటంటే బేషన్లో అయితే కనుక వదిలిచ్చి చక్కగా నమస్కారం అయితే కనుక చేయించుకున్నాను అనమాట. రో రోజు ఆయన పార్టిసిపేట్ చేయడు కాబట్టి పూజలో రోజు నేను నీటిలో వదులుతాను కాబట్టి ఈరోజు మా ఆయనతో అయితే కనుక వదిలిచ్చాను, నీరు నీటిలో వదిలిపించాను అనమాట దీపాలని. ఈ విధంగా మా క్షీరాబ్ధి ద్వాదశి పూజ చాలా చక్కగా ప్రశాంతంగా అయితే కనుక అయ్యింది. ఈ పూజ అయిన తర్వాత మేము దేవాలయంకి వెళ్ళామన్నమాట. వెళ్ళి చక్కగా శివుని దర్శించుకుని గుడి చుట్టూ శివాలయం చుట్టూ ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు అయితే కనుక దీపాలు పెట్టుకున్నాం. దీపం పెట్టినప్పుడు ఏంటంటే మా ఆయన వెలిగిస్తే మా ఆయన చేయి నేను, అలాగే మా బుడ్డోడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కాబట్టి మళ్ళీ బుడ్డోడిని కూడా పార్టిసిపేట్ చేయించాలా అన్నదైతే కనుక ఏం పెట్టుకోవద్దు. మీకు ఎలా వీలైతే అలాగా సింప్లిఫై చేసుకుంటూ చేయండి. మీ ఇద్దరు చేస్తే ఆ పుణ్యం మీ బుడ్డోడికి వస్తుంది కాబట్టి అలా ఒక్కసారి అయితే కనుక ఆలోచించుకోవడానికి ట్రై చేయండి. నేను చెప్పిన వాటిని అన్నిటినీ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఈ విధంగా మా క్షీరాబ్ధి ద్వాదశి పూజనైతే కనుక చేసుకున్నాం అనమాట. మేము గుడికి వెళ్ళేటప్పటికే కొన్ని కొన్ని దీపాలు అయితే కొండెక్కిపోయినాయి. ఉసిరి దీపాలు అలాగే ఉన్నాయి కానీ మేము నీటిలో వదిలే అరటి డప్పుల్లో ఉన్న దీపాలు ఏవైతే ఉన్నాయో అవైతే కనుక కొండెక్కిపోయినాయి అనమాట. ఈ అసలు భలే బాగా కుదిరింది ముగ్గు. ఆ శంకు చక్రాలు కానివ్వండి, చుట్టూ వేసిన ముగ్గులు కానివ్వండి, దీపాలు అన్నీ బాగా హ్యాపీగా అనిపించినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Subscribe.